చూడండి ఫ్రెండ్స్, ఇది ఉసిరి రకానికి చెందిన చెట్టు. కాయలు ఏ విధంగా గుత్తులు గుత్తులుగా వేసినాయి చూడండి, ద్రాక్ష పళ్ళు లాగా కాయలు గుత్తులు గుత్తులుగా. దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి. C విటమిన్ ఇందులో విరివిగా లభిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కొమ్మ ఉన్నంత వరకు కాయలు విరివిగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ విధంగా చెట్టు మొత్తము కాయలతో నిండి ఉంది. చూడండి, గమనించండి, చెట్టు మొత్తం, చెట్టు మొదలు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ పక్కన కొమ్మల్లో అసలు కొమ్మే వాలిపోయింది చూడండి. కాయలు కాయలు కొద్దిగా వైటిష్ కలర్ లేక వచ్చినాయంటే మనం తినడానికి అనుకూలంగా ఉన్నట్టు లెక్క. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే వర్షం పడింది, మనం కొమ్మ పట్టుకుంటే చినుకులు రాలుతుంది. ఈ విధంగా ఈ ఉసిరి చెట్టు అనేది C విటమిన్ మనకు విరివిగా అందుతుంది. చూడండి వాతావరణం కానీ జస్ట్ ఇప్పుడే వర్షం పడి ఆగింది, అందువల్ల క్లైమేట్ కానీ చూడండి.